Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా hasthaprayogam సమస్యతో బాధపడుతున్నామని, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎన్ని రోజులు వాడాలి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా, లేదంటే దీని రిజల్ట్ ఎన్ని రోజుల్లో కనబడుతూ ఉంటుంది, వచ్చిన రిజల్ట్ మనం పర్మనెంట్ గా ఉంటుందా లేదా, ఇలా చాలా రకాలైన డౌట్స్ తో మమ్మల్ని కాల్ చేస్తూ ఉంటారు. అందరికీ ఇలాంటి డౌట్స్ నివృత్తి అయ్యే విధంగా ఈ వీడియోని అనేది తీయడం జరుగుతుంది. hasthaprayogam అధికంగా చేసినంత మాత్రాన పూర్తిగా మనకు సమస్యలు రావు. అయితే కొంతమందిలో ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంగస్తంభన సమస్యలు కానీ, sheegraskalanam కానీ, swapna skalanam లాంటి సమస్యలు వచ్చే ఉంటుంది. ఇలాంటి hasthaprayogam వల్ల మీకు ఇలాంటి సమస్యలు కనుక మీరు బాధపడుతున్నారని మీరు గుర్తించినట్లయితే తప్పకుండా దీని యొక్క పూర్తి యొక్క ట్రీట్మెంట్ మా వద్ద అవైలబుల్ గా ఉంది. దీన్ని 4 నెలల కోర్సుగా మేము అందించడం జరుగుతుంది. దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తాం అంటే, ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఇస్తున్నాం అంటే, ఒక పౌడర్ ఇస్తాం. ఈ పౌడర్ వచ్చేసి అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, అక్కలకర్ర, పల్లేరు ఇలాంటి చూర్ణాలతో, అంతేకాకుండా అభ్రక భస్వం, వంగ భస్వము, లోహ భస్వాలు, వీటి యొక్క కాంబినేషన్స్ తోటి వారి యొక్క ఏజ్ను బట్టి, వారి యొక్క సమస్య తీవ్రతను బట్టి మేము తయారు చేసి అందిస్తాము. ఇవి నరాల బలానికి, మంచిగా ఇమ్యూనిటీ పెంచడానికి, అంతేకాకుండా హార్మోన్స్ డెవలప్మెంట్కి, బ్యాలెన్స్ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా 18 రకాల మూలికలతోటి తయారు చేసినటువంటి ఒక ఆయిల్ని అందుబాటులో ఉంచాం. ఈ ఆయిల్ అంగం పైన రెగ్యులర్ గా మసాజ్ చేసుకోవడం వల్ల అంగం మీద ఏర్పడినటువంటి బలహీనతల్ని, నరాల బలహీనత తగ్గించి వారి యొక్క నరాల్లో మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంగ పరిమాణాన్ని పెంచడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంటుంది. ఇకపోతే మాత్రలు, ఆయుర్వేదంలో కూడా ఎన్నో రకాలైనటువంటి మాత్రలు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇవి నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కి, లేదంటే శరీరానికి మంచి బలాన్ని అందించడానికి కూడా ఇవి చక్కగా ఉపయోగపడతాయి. ఈ ఆయుర్వేదిక్ మాత్రలు కొంతవరకు ఇన్స్టెంట్ గా ఎనర్జీని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడతాయి. అంటే మాత్రలు ఏవైనా సరే ఇన్స్టెంట్ గానే ఎనర్జీ ఇస్తాయి. చూర్ణాలు కానీ ఆయిల్ కానీ కొంత సమయం అయితే పడుతుంది. దీని యొక్క రిజల్ట్ రావడానికి సుమారుగా నెల రోజుల సమయం అయితే పడుతూ ఉంటుంది. నెల నెల 15 రోజుల సమయం నుంచి మంచి ఫలితం. ఎందుకంటే ఆయుర్వేదం అనేది అంత త్వరగా ఒకేసారి రిజల్ట్ రాదు, అంత తొందరగా కూడా పని చేయవు. నిదానంగా పనిచేస్తూ మూలాల నుంచి అంతా సెట్ చేసుకుంటూ రావడానికి కొంత సమయం అయితే పడుతుంది. దీన్ని మేము సుమారుగా 3 రకాల ప్యాకేజెస్ గా డివైడ్ చేయడం జరిగింది. దీని యొక్క ప్యాకేజ్ ఇప్పుడు నేను చెప్పింది వచ్చేసి బేసిక్ కోర్స్ అన్నట్టు. ఎక్స్ట్రా డోస్ వచ్చి దీన్ని ఏం కలుపుతా అంటే ఇందులో కర్పూర శిలాజిత్తు, పూర్ణచంద్ర రస ఇలాంటి బంగారు ముత్యాల భస్వాలతో తయారు చేసినటువంటి మెడిసిన్స్ ని దంచి ఆ భస్వాలను కలిపి దంచి కలపడం, వాటి తగ్గట్టుగా డోసేజ్ కి సరిపడా మెడిసిన్స్, కొంచెం కాస్ట్లీ మెడిసిన్స్ ని కూడా అంటే మాత్రల్ని కూడా అందించడం అనేది జరుగుతుంది. ఇంకా ఎక్స్ట్రా అంటే ఇది ఎలాంటి వాళ్ళకంటే కొంతమంది అడుగుతుంటారు, సార్ నాకు నెల రోజులే మ్యారేజ్ ఉన్నది, ఆల్రెడీ మ్యారేజ్ సెట్ అయింది, కానీ ఇప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, బలహీనంగా ఉన్నాను, లైంగిక సంబంధం తక్కువగా ఉంది అనే వాళ్ళకు ఇలాంటి బూస్ట్ డోస్ ఇస్తా ఉండు. ఈ బూస్ట్ డోస్ లో వచ్చేసి ఇప్పుడు చెప్పినటువంటి ఈ అభ్రగభస్వం, వంగభస్వం, రజిత భస్వం, అదేవిధంగా పూర్ణచంద్ర రసం, అదేవిధంగా దీంతో పాటుగా బసంత కుసుమాకరము, ఇలాంటి కొన్ని శిలాజితకు సంబంధించినటువంటి భస్వాలతో అధికంగా మోతాదులో తయారు చేస్తాం. అంటే అలా అధికంగా వాడినంత మాత్రాన వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు.
కానీ అది వారి శరీరం తగ్గట్టుగా ఫుడ్, డైట్ అన్ని చెప్తూ ఉంటాం కాబట్టి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. కాబట్టి ఈ బూస్ట్ డోస్ అనేది కూడా మీరు వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. ఫుడ్ కూడా మేము చెప్తాం ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు. ఈ విధంగా దీన్ని 3 డోసెస్ గా మేము డివైడ్ చేయడం జరిగింది. నార్మల్ డోస్ కానివ్వండి, లేదంటే ఎక్స్ట్రా డోస్ కానివ్వండి, లేదా బూస్ట్ డోస్ అని ఉంటుంది. ఈ 3 డోసులను మీరు ఏ విధంగా అయినా వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు రావు. అంతేకాకుండా దీని కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి 4 months duration ఉంటుంది. ఒకేసారి కనుక 3 months purchase చేసిన వాళ్ళకి 4th month కూడా మేము ఉచితంగా అందించడం కూడా జరుగుతుంది. సో అందువల్లనే ఇలాంటి ఎన్నో సమస్యల నుంచి ఎంతో మంది మా వద్ద మెడిసిన్ తీసుకొని హ్యాపీగా ఇప్పుడు ఒక కొత్త లైఫ్ ని స్టార్ట్ చేసుకొని చాలా మంది కూడా మాకు చెప్తూ ఉంటారు, సార్ మెడిసిన్ వాడడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాము, కొత్తగా మా ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాము, ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉన్నాము. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి చెప్తుంటారు. మీరు ఇలాంటి సమస్యలతో కూడా అయితే కొంతమందికి సమస్య క్యూర్ అవడానికి కొంత టైం పట్టవచ్చు. అంటే చాలా మంది అడుగుతుంటారు, సార్ మీరు 4 నెలలు అన్నారు కదా, మాకు ఇంకా పూర్తి రిజల్ట్ అంటే వాళ్ళ శరీర తత్వాలను బట్టి కొంచెం టైం అనేది పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి 2 to 3 months లోనే రిజల్ట్ కూడా రావచ్చు. అందరికీ ఒకే రకమైన రిజల్ట్ 4 నెలల్లో అనేది ఇంపాసిబుల్. బట్ మేము ఇచ్చే డ్యూరేషన్ మాత్రం 4 months లోనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా మేము దాన్ని క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తుంటాం. కొన్ని సందర్భాలలో ఇంకా ఎక్కువ రోజులు పట్టవచ్చు కూడా, ఓకేనా. అది కూడా వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళు తీసుకున్న ఫుడ్ కానీ ఇదంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. ఓకే, సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే మెడిసిన్స్ కావాలన్నా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఒకవేళ మీకు మా ఫోన్ కలవనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసి మీ పూర్తి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మీరు వాట్సాప్ ద్వారా చాట్ చేసి కూడా తెలుసుకోవచ్చు. అంటే కొంతమందికి మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేసి కూడా మెడిసిన్ తెప్పించుకోవచ్చు. ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ ఏమీ లేదు. ఎందుకంటే దాదాపుగా NAATU VYDHYAM channel 4 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ ఉంది. ఎంతో మంది, కొన్ని వందల మందికి సక్సెస్ఫుల్ గా మంచి మెడిసిన్ ఇచ్చి హ్యాపీ లైఫ్ ని ఇవ్వడం అనేది కూడా జరిగింది. కాబట్టి చాలా మంది అనుకుంటారు ఇదేమో ఫేక్ ఛానల్ అది ఇది అనుకుంటారు. దాదాపుగా 3,50,000 పైగా మేము సబ్స్క్రైబర్ పొందడం అంటే మామూలు విషయం అయితే కాదు. అంత పర్ఫెక్ట్ గా అంత జెన్యున్ గా మేము రన్ చేస్తున్నాం కాబట్టి అంతటి ఆదరణ మేము పొందడం అనేది జరిగింది. కాబట్టి దీనికి మీకు సంబంధించినటువంటి ఎలాంటి విషయాలైనా ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా మాకు తెలియజేసి పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అంటే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.